తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ కు సిట్ నోటీసులు ఇవ్వటాన్ని అంబర్పేట డివిజన్ తెలంగాణ ఉద్యమకారుడు మల్లికార్జున్ యాదవ్ ఖండించారు. అనంతరం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా మల్లికార్జున్ యాదవ్ మాట్లాడుతూ కేసీఆర్ ను టచ్ చేస్తే రాష్ట్రం అగ్నిగుండంగా మారుతుందన్నారు. బీఆర్ఎస్ పార్టీ నేతలపై ఉన్న వ్యతిరేకత తెలంగాణ ప్రజలపై లేదని ధ్వజమెత్తారు.
సిట్ విచారణ పేరుతో ఈరోజు ఏదైతే కేసీఆర్ గారికి సిట్ నోటీసులు ఇచ్చిందో, కేసీఆర్ గారికి సిట్ నోటీసులు నోటీసులు ఇస్తే యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నోటీసులు ఇచ్చినట్టే. ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, కేసీఆర్ గారు టచ్ చేస్తే తెలంగాణ రాష్ట్రం నాలుగున్నర కోట్ల తెలంగాణ రాష్ట్ర ప్రజలను టచ్ చేసినట్టే రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది. కాబట్టి ఒకటే చెప్తున్నాం, ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏదైతే మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా ఓడిపోతారని తెలిసి దాన్ని కప్పుపుచ్చుకోవడానికి ఇలా సీఎం రేవంత్ రెడ్డి సర్కారు కుట్రలు కుతంత్రాలు తెరతీసి కేసీఆర్ గారు సిట్ నోటీసులు ఇవ్వడం వల్ల బీఆర్ఎస్ కార్యకర్తల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలని ఏదైతే కుట్ర పడుతుందో ఆ కుట్రను పటాపంచలు చేస్తూ ఇలా యావత్ తెలంగాణ వ్యాప్తంగా బీఆర్ఎస్ కార్యకర్తలు రోడ్ల మీదకి వచ్చి సీఎం సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేయడం జరుగుతుంది. కాబట్టి ఒకటే చెప్తున్నాం రేవంత్ రెడ్డి గారికి, ఇవాళ తెలంగాణ తెచ్చి రాష్ట్రాన్ని తెచ్చిన కేసీఆర్ ని అరెస్ట్ చేస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలను అవమానించినట్టే. తెలంగాణ జాతిపితని కేసీఆర్ ని అరెస్ట్ చేసి అరెస్ట్ చేయడం అనేది చాలా హేయమైన చర్య. ఒకటే చెప్తున్నాం రేవంత్ రెడ్డి గారికి, అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇవాళ మీరు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేదంటే అది కేసీఆర్ పుణ్యమే. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం తేకపోయి ఉంటే ఇలా సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చెప్పుకునే పరిస్థితి ఉంటుండేనా? కాబట్టి ఇటువంటి పనికిరాని కుట్రలు కుతంత్రాలు పాల్పడకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు శ్రేయస్సు శ్రేయస్కరం చేసే విధంగా ఎటువంటి మన చర్యలు చేస్తే ప్రజలు హర్షి హర్షిస్తారు తప్ప ఇటువంటి పనులు మానుకోవాలి. ఈ వైఖరి ఇట్లనే కొనసాగితే ఇవాళ కేవలం దిష్టి బొమ్మ మాత్రమే దహనం చేసినాం, ప్రత్యక్ష దాడులకు కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రజాక్షేత్రంలో పోరాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ ప్రజలు బీఆర్ఎస్ పార్టీతో ఉన్నారని చెప్పేసి నీకు అన్ని సర్వేలు చెప్తున్నాయి. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇలా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇలా కేసీఆర్ గారికి సిట్ విచారణ చేసాడు. సిట్ విచారణ రేపు రేపు కానీ సిట్ విచారణ పేరుతో కేసీఆర్ గారిని కానీ అరెస్ట్ లాంటి ఎటువంటి పనికిరాని చర్యలు చేస్తే రాష్ట్రం అగ్నిగుండం అయితే మాత్రం మేం బాధ్యులం కాదు. ఉద్యమాలు చేసిన ఘనత, ఉద్యమాలు చేసిన చరిత్ర బీఆర్ఎస్ కార్యకర్తలకు ఉంది. కాబట్టి ఆ రేవంత్ రెడ్డి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేలుకోవాలి, లేకపోతే తీవ్రమైన చర్యలు ఉంటాయని హెచ్చరిస్తున్నారు.